సీఎం జగన్ పై జరిగిన దాడిని జనసేన నాయకుడు నాగబాబు ఖండించారు. ఇలాంటి పనులకు ఎవరూ పాల్పడకూడదని ఆయన అన్నారు. జనసేన అధికారంలోకి రాగానే జగనన్న విదేశీ విద్యను అంబేద్కర్ విదేశీ విద్యగా పేరు మారుస్తామని పిఠాపురంలో పర్యటనలో ఉన్న నాగబాబు అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు.
అజయ్, దయచేసి గ్రిల్స్ మీద దిగండి. దయచేసి ఎవరన్నా గ్రిల్స్ అలా ఎక్కకూడదు, ల్యాడర్ నుంచి వెళ్ళాలి. దయచేసి మిగతా వాళ్ళందరూ దిగండి.
మొన్నటి వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ విదేశీ విద్య అని ఉండింది. అదేమో జగనన్న విదేశీ విద్య అని వచ్చింది. మళ్ళీ జనసేన, టీడీపీ, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విదేశీ విద్య అనే పేరు తిరిగి వచ్చేలాగా మేమందరం కృషి చేస్తాం. Thank you. Ambedkar గారిని గౌరవించడం అంటే మన భారత రాజ్యాంగాన్ని మనం గౌరవించుకున్నట్టు. సో ఆయన nothing but manifestation of Indian constitution. So మన భారత రాజ్యాంగాన్ని మనం గౌరవించుకుంటే అంబేద్కర్ గారిని గౌరవించినట్టు, అలాగే అంబేద్కర్ గారిని గౌరవించుకుంటే మన భారత రాజ్యాంగాన్ని గౌరవించుకుంటాం. Thank you.
Guruji Ram Narayan Ji ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.